Jagan గారు చేపడుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర నిన్న విజయవాడ చేరుకున్న నేపథ్యంలో ఒక అపశృతి అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. రాజకీయ కోణంలోనో మరి యాదృచ్ఛికంగానో ఏదైతే జరిగిందో ఒక అగంతకుడు సీఎం జగన్పై నేరుగా ఒక రాయినైతే విసరడం తీవ్ర గాయమైతే జరిగింది. దీని మీద యావత్ వైసీపీ నాయకులందరూ కూడా ఆగ్రహంతో మరి విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం అంతా మాట్లాడడానికి Vijayawada deputy mayor Sailaja Reddy వారితో మాట్లాడదాం. మేడం, నిన్న సీఎం జగన్ మీద జరిగిన ఘటన చూసుకున్నట్లయితే ఇది అంతకుముందు ఎప్పుడు జరగలేదు.
అన్న ఫోన్ తీయను.
ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క ఘటన చూస్తే అసలు ఎలా చూడొచ్చు? అది కూడా విజయవాడ ఎంటర్ అయినప్పుడే ఇది జరిగింది. అసలు ఎట్లా చూడొచ్చు?
ఇది కుట్రకోణంతోనే జరిగిందనేటువంటిది అయితే మేమైతే అందరం కూడా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదల మనిషి అనేటువంటిది గత పార్టీ పెట్టినప్పటి నుంచి కావచ్చు, లేకపోతే అన్న గెలిచిన దగ్గర నుంచి కావచ్చు, అన్న చేసినటువంటి పనులన్నీ కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ప్రజా ఆదరణ ఇంకా ఎక్కువ అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ ఎలక్షన్లో ఎలాగైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం పీఠంలోంచి తప్పించాలని పచ్చ పార్టీ, మేము ఒకటే చెప్తా ఉన్నాం, పచ్చ పార్టీకి chandrababu naidu గారు నిజంగా మీరు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం అంటారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటాడు. ఒక ముఖ్యమంత్రిని సాటి ముఖ్యమంత్రి చేసేటువంటి విధానాలు ఇలాగే ఉంటాయని మేము అడుగుతా ఉన్నాం. చాలా ప్రీ ప్లాన్డ్గా చేశారండి. ఎందుకంటే అదేదో ఆటగాయలు అయితే మాత్రం కాదు, డెఫినెట్గా ఆటగాయలు చేసేటువంటి పని అయితే వేరుగా ఉంటుంది. అది ఎవరో ప్రీ ప్లాన్డ్గా ఎవరైతే మన ఈ గన్లు ఉన్నాయో వాళ్ళతో వాడికి అనుభవం ఉన్నటువంటి వాడే ఇది మాత్రం తీవ్రంగా చేశాడనేది మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క ఉన్నటువంటి వ్యక్తికి తగిలి మళ్ళీ పక్కకి వెళ్ళటం అనేటువంటిది అది ఆషామాషిగా కొడితే కాదు, అది కావాలనే పచ్చగుండాలు ఏర్పాటు చేసినటువంటి పని. ఇక్కడ నుండి బోండా ఉమ్మని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రాజకీయంగా రాజకీయం చేయి నువ్వు, అంతేగాని ఓట్లు ఉన్నాయంటే ప్రజలు కావాలి, ఓట్లు లేకపోతే ప్రజలు అవసరం లేదనేటువంటి కార్యక్రమాలతో గతంలోనే నేను ప్రజలు నమ్మలా, ఇవాళ మళ్ళీ ఎలా నమ్ముతావని నువ్వు ఇటు చిల్లర వేషాలు వేసుకుంటూ నీ స్థాయిని నువ్వు దిగదార్చుకుంటున్నావు బోండా ఉమ్మని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరు కూడా శత్రువులు కాదు, మిత్రులు కాదు.
అవును,
ప్రజలకు మంచి చేయండి, ప్రజల అభిమానాన్ని కోరుకోండి, గెలవండి. అంతేగాని ఒక నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అధినేత గట్టిగా ఉన్నటువంటి సౌండ్ దద్దరిల్లుతుందనేటువంటి నిదానంతో మీరందరం కూడా చేసేటువంటి ఈ పనికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇవాళ సీఎం గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ మామూలు సెక్యూరిటీ కాదు, ఈ సెక్యూరిటీనే కాదని చెప్పేసి మరి ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే సామాన్యులకి భద్రత ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నాం. కాబట్టి మోడీ గారిని కూడా దీన్ని స్పందించాలా?
గతంలో ఏదైతే కోడికత్తి కేసు ఉందో అలాగే ఆ ఘటన తర్వాత ఈ రోజు విజయవాడలో జరిగిన ఒక రాళ్ల ఈ యొక్క ఘటన సింపతితో అడ్డం చెప్పుకొని ఈ విధంగా అధికార పార్టీ చేస్తుందనే ఒక విమర్శలు చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ. కాబట్టి chandrababu naidu ఈ యొక్క ఘటన అయితే ఖండించినప్పుడు కూడా ఇటువంటి విమర్శల నేపథ్యం ఎలా చూడాలి మేము అసలు?
కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, విపక్షం ఖండిస్తా అని చెప్పారు. ఒక నాయకుడు ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని ఒక నాయకుడు అంటున్నాడు, అధినాయకుడు.
అవును,
వాళ్ళ తొత్తులేమంటా ఉన్నారు, ఏదైతే గతంలో ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారో వాళ్ళు ఇదే ఎలక్షన్ స్టంట్ కోసం చేస్తారు. నిజంగా సిగ్గుపడాలరా బాబు మీ అందరూ ఆ మాట అన్నందుకు. నిజంగా మీరు రాజకీయాలు వేరు, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు వేరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నాయకుడు కాబట్టి ఆయన రాజకీయ మార్కు వేరుగా ఉంటుంది. మీకు ప్రజల అవసరం లేదు కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన చర్యలు మీరు ఎలక్షన్ల స్టంట్లో మీరు చూపిస్తారు కాబట్టి ప్రజలు అందుకే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలి అక్కడ కూర్చోబెడతా అన్నారు. నిజంగా ఆ మనిషిని చూస్తే, ఆ తగిలిన దెబ్బను చూస్తే ఆయన చిరునవ్వుతో, అంటే ప్రజలు ఇంతమంది నా కోసం వెయిట్ చేస్తా ఉన్నారు, నేను కింద కూర్చుంటే ఇబ్బంది పడతారు పాపం వాళ్ళు నా కోసం కలవటానికి వచ్చారని చెప్పేసి ఆయన మళ్ళీ చిరునవ్వును మొహం మీద పెట్టుకొని ప్రతి ఒక్క మనిషిని కూడా ఆప్యాయంగా మాట్లాడించుకుంటూ నమస్కారం పెట్టుకుంటూ వెళ్ళినటువంటి చూస్తే నిజంగా పచ్చగుడ్డల్లో ఇంకా గుబుళ్ళు పెరిగినాయి. వాళ్ళు పాపం ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని కిందకి దింపుదామని చూస్తా ఉన్నారు, ప్రజలు ఇంకా ఆయన్ని పైకి లేపుతారని కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి అనమాట. ఇంకా మనకి సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు ఎలక్షన్ క్యాంపెయిన్ ఉంది. ఈ క్యాంపెయిన్ లో ఏ రోజు ఏ ఆకతాయి ఎలా చేస్తాడనేటువంటిది, ఆకతాయి కాదు పచ్చ గుండాల ఆకతాయిలు. ఎందుకంటే వీళ్ళకి పచ్చ పైత్యం ఎక్కువైపోయింది అనమాట. మేము రావాలి మేము రావాలి, వీళ్ళకి రెండోది ఏం లేదు, మేము గెలవాలి, మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయాలనేటువంటి కాన్సెప్టే వీళ్ళది. కాబట్టి వీళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా ఈ ఇరవై ఎనిమిది రోజుల పాటు ఏదైతే ఉందో ఇంకా జగనన్నకు భద్రత పెంచాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తాం.